శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. మీ పూజగదిలో రాగి చెంబును నీటితో నింపి ఉంచడం వల్ల కలిగే ఫలితం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీ పూజగదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచాలి. అప్పుడే మీ పూజకు ఫలితం దక్కుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖసంతోషాలతో జీవించాలంటే వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించుకోవడమే కాకుండా ప్రతిరోజూ చక్కగా పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు మీ పూజగదిలో రాగి చెంబు నిండా నీటిని నింపి పెట్టుకోవాలి. దీనివల్ల మీ ఇంట్లో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఇంట్లో సానుకూలత పెరిగి ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. రాగి చెంబులో నీటిని నింపి దేవుని ముందు పెట్టాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తివంతమైన రాగి చెంబులో ఉన్న నీటిలో నిక్షిప్తమై అది మీ ఇంటికి మంచిని చేకూరుస్తుంది. అందుకే పూజ అనంతరం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. రోజూ పూజ చేయడం కుదరని వాళ్ళు రాగి చెంబులో నీళ్లు నింపి ప్రతిరోజు ఆ నీటిని మారుస్తూ దేవుని గదిలో పెట్టి నమస్కారం చేస్తే చాలు, రోజు పూజ చేసిన పుణ్యఫలితం దక్కుతుంది. పూజగదిలో రాగి చెంబు పెట్టాలనుకునేవారు రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక పుష్పం వేసి దేవుని గదిలో ఉంచి పూజ చేయాలి. పూజగదిలో ఉండే రాగి చెంబుకు చాలా శక్తి ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబు ముట్టుకుని మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటే చాలు, మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే శుక్రవారం పూజ చేసేవాళ్లు రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రూపాయి బిళ్లలు వేసి పూజగదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో సిరిసంపదలు వెల్లివిరుస్తాయి. పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో వేసిన రూపాయి బిళ్లలను జాగ్రత్తగా మీరు దాచిపెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. ఇక పూజగదిలో నీళ్లతో నింపిన రాగి చెంబు ఉంచడానికి మరో కారణం కూడా ఉంది. రాగి చెంబులో ఉన్న నీళ్లు ముక్కోటి దేవతలకు ప్రీతిపాత్రమైన ఆవాస స్థలం. అందుకే రాగి పాత్రలో నీటిని ఉంచడం వల్ల ఆ నీటిలో దేవతలు నివసిస్తారని నమ్ముతారు. కాబట్టి పూజగదిలో నీటిని ఉంచడం చాలా అవసరం. అంతేకాదు, అభిషేకం చేయడానికి పూజగదిని సంప్రోక్షణ చేయడానికి కూడా నీటిని వాడతాము. నీటితో పూజగదిని శుద్ధి చేసినప్పుడు దేవతలు సంతోషిస్తారట. దేవునికి నైవేద్యం నివేదించినప్పుడు, కర్పూర హారతి ఇచ్చినప్పుడు కూడా నీటితోనే స్వామికి నివేదన చేస్తారు. కాబట్టి పూజగదిలో నీటిని వాడుకోవడం చాలా ముఖ్యమైన విషయం.
పూజగది నీటి విషయంలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే పూజ చేసిన పాత నీళ్లుని మార్చి కొత్త నీళ్లుని పూజగదిలో పెట్టుకోవాలి. పూజ చేసే ముందు రాగి చెంబులో ఉన్న పాత నీళ్లుని ఇంటి ముందు ఉన్న ఏదైనా చెట్టు మొదట్లో పోసి రాగి చెంబును నీటితో శుభ్రంగా కడిగి అందులో కొత్త నీళ్లను నింపి పూజగదిలో పెట్టాలి. పాత నీళ్లతోనే పూజ చేస్తే ఆ పూజకు ఎటువంటి ఫలితముండదు. మన హిందూ సంప్రదాయంలో చాలామంది దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. దేవుని గుడిలో పూజ తీర్థాన్ని కూడా ఒక రాగి చెంబులో ఉంచి అందరికీ అందులో నుండి పంచుతారు. ఇదే విధంగా మన ఇంట్లో కూడా పూజగదిలో స్వామివారి ముందు ఒక రాగి చెంబులో నీటిని ఉంచడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. అయితే ఇలా రాగి చెంబును మాత్రమే ఎందుకు ఉంచాలి, వేరే చెంబు అయినా పెట్టొచ్చు కదా అనే సందేహం మీకు రావచ్చు. దీనికి గల కారణాలని పరిశీలిస్తే ఈ విధంగా రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా చేయడం వలన దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలన్నింటినీ తప్పక తీరుస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన రాగి చెంబును ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల శక్తి కలశంలో ఉంటుందట. రాగి చెంబులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు, కుంకుమలు వేసి మీ ఇంటి బయట గడప పక్కన ఉంచితే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారట. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతోంది. రాత్రి పడుకునే ముందు ఇంట్లో రెండు లవంగాలను కాల్చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. చాలామందికి ఇంటి స్థలం ఉన్న కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉండదు. అలాంటివారు మీ ఇంట్లో ఈశాన్య దిశలో మట్టికుండ పెట్టుకోండి. ఈశాన్య దిశలో మట్టికుండ ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం సోమవారం సాయంత్రం శివపార్వతుల పటాల ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివానుగ్రహం లభిస్తుంది. పూజగదిలో పెట్టిన అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షింతలను మీ తలపై వేసుకుంటే దేవతలు ఆశీర్వాదం లభిస్తుంది. రోజు దీపం వెలిగించలేనివారు కనీసం వారంలో సోమవారం రోజుగాని శుక్రవారంగాని సాయంత్ర సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఎందుకంటే కష్టాలు రావని పండితులు చెబుతున్నారు. ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున తులసి మొక్కను తీసుకొచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. మంగళవారం నాడుగాని శుక్రవారం నాడు కాని అమావాస్య నాడు కాని దేవుడి పటాలను అసలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేస్తే చాలా మంచిది. ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటివారు ఒక గాజుగిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమలు వేసి మీ ఇంట్లో ఈశాన్యమూలన పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది.
శుక్రవారం రోజున బియ్యం కొనుగోలు చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి.